రివ్వు రివ్వున సాగిపోకు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రండి ఓయ్ బాలులార బండి బయలుదేరా, ఇంకా జెండా ఎగురవేయ. రండి ఓయ్ బాలులార బండి బయలుదేరా, ఇంకా జెండా ఎగురవేయ. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా. రివ్వు రివ్వున సాగిపోకు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రండి ఓయ్ బాలులార బండి బయలుదేరా, ఇంకా జెండా ఎగురవేయ. రండి ఓయ్ బాలులార బండి బయలుదేరా, ఇంకా జెండా ఎగురవేయ. తెల్లని రంగురా శాంతానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా. రివ్వు రివ్వున సాగిపోకు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రండి ఓయ్ బాలులార బండి బయలుదేరా, ఇంకా జెండా ఎగురవేయ. రండి ఓయ్ బాలులార బండి బయలుదేరా, ఇంకా జెండా ఎగురవేయ. ఆకుపచ్చ రంగురా శౌరానికి గుర్తురా, ఆకుపచ్చ రంగురా శౌరానికి గుర్తురా. రివ్వు రివ్వున సాగిపోకు రంగు రంగుల జెండా, మన రంగు మన మూడు రంగుల జెండా. రండి ఓయ్ బాలులార బండి బయలుదేరా, ఇంకా జెండా ఎగురవేయ. అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా. రివ్వు రివ్వున సాగిపోకు రంగు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రండి ఓయ్ బాలులార బండి బయలుదేరా, ఇంకా జెండా.